వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రమాణం చేసినాక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూర్వవైపు తెచ్చుకోవడానికి మంచి స్పందన కనపడుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మన మాచర్ల పాతూరుకు చెందిన దాదాపు పదిహేను కుటుంబాల వారు వైసీపీ టీడీపీలో నుంచి వారు చేస్తున్న అరాచకాలకు వారికి ఉన్న బాధలు తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ చేరుతున్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారని వారు తెలియజేస్తున్నారు. వారికి సంబంధించిన పుట్ట సాంబశివరావు వారి తెలియజేస్తారు.
వైఎస్ షర్మిల గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మాచర్ల నియోజకవర్గ వైసీపీ చేసిన వారి వారి విధానాలకు నచ్చక కాంగ్రెస్ పార్టీలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తామని వైసీపీ కాంగ్రెస్ పార్టీలో దాదాపు పదిహేను కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు.
కొంచెం మీరు ఎట్రండి, మీరందరూ ఇట్రండి, తగిన మీరు ఇట్రండి చెప్తారు. కన్వర్షన్
ఇంకా.
ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, అటు చూడు.
పక్క నుంచి బాగా ఏంది? నెక్స్ట్
మా జయరాజు, హరినాయక్, చెన్నయ్య, చెప్పుల చెన్నయ్య, నీరేశ్వరరావు,
కలిపి
ఏ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చెన్నయ్య, వెంకటరెడ్డి, సాంబశివరావు, సాంబశివరావు,
నాయకత్వం.